అందుకనే ఎవరితో మాట్లాడుతూ ఉన్నాడు ఈ ప్రవక్త అంటూ ఉన్నాడు చూడండి. అక్కడ ఎంత ఉన్న మాట ఏంటంటే, మత్తులారా మేలుకొని కన్నీరు విడవండి. ఒకటి ఏమి చేయాలంటే గోనె పట్ట. ఈరోజు గోనె పట్ట ఎవరు కట్టుతున్నారండి? చూడండి, దుర్గతి కలగబోతుంది నినవే పట్టణం అన్నప్పుడు ఆ ప్రజలందరూ కూడా ఏమి చేసిండు? ఏమి చేసిందంటే చూడండి, యోనా గ్రంథంలోనికి మనం వచ్చినట్లయితే యోనా గ్రంథంలో 3వ అధ్యాయం 5వ వచనంలో చూడండి ఏమంటూ ఉన్నాడు అక్కడ. యోనా గ్రంథంలో మనం చూసినట్లయితే ప్రవక్త అయిన యోనాతో దేవుడు మాట్లాడుతూ ఒక అద్భుతమైన మాట అంటున్నాడండి అక్కడ. మూడవ అధ్యాయంలో చూడండి, మొదటి వచనంగా చూడండి ఏమంటూ ఉన్నాడు. అంతటా యెహోవా వాక్కు రెండవ మారు యెహోవాకు ఎవరికంటే యోనాకు ఏమైందంట? ప్రత్యక్షమైంది. ఇక్కడ యోనాకు కూడా యెహోవా వాక్కు ఏమైందంట? ప్రత్యక్షమైందని వాక్యం.